హాయ్ ఫ్రెండ్స్
హాయ్
హాయ్ ఫ్రెండ్స్ అందరికి.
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 ఈరోజు అయితే ఫస్ట్ టైం మా నందిని వదినతోటి కృష్ణ అన్నయ్య తోటి ఛాలెంజ్ చేస్తున్నాం అనమాట. బిర్యానీ ఛాలెంజ్
బిర్యానీ ఛాలెంజ్ చేస్తుర్రు.
చేస్తున్నాం. మరి
మరి మొత్తం తినాలా? ఈ కూడా
ఓ మా గిన్నె ఉల్లిగడ్డలు వేసిన ఏందన్నా, నాకు ఉల్లిగడ్డలు నచ్చదు.
ఈ మొత్తం నేను
మొత్తానికి బిర్యానీ ఛాలెంజ్లోకి అయితే మేము ఏమేమి తీసుకున్నాం అంటే, ఇగో చికెన్ లెగ్ పీసులు, చికెన్ సూపు, చికెన్ బిర్యానీ అయితే తీసుకున్నాం.
ఉండాలి మరి.
ఇగో ఉల్లిగడ్డలు, ఇగో మజా, మా గ్లాసులలో అయితే మజా అయితే పోసేసుకున్నాం, పీసెస్ అయితే వేసేసుకున్నాం.
ఉల్లిగడ్డ మజా పీసెస్
మొత్తానికి అయితే ఇవన్నీ ఒడసాలి. ఈ సూప్ అయితే ఒడిసినా ఒడసకుండా ఏం లేదు, లెగ్ పీస్ అయితే కంప్లీట్ చేయాలి. ఇగో ఈ ఉల్లిగడ్డ, బిర్యానీ పీసెస్ మొత్తం ప్లేట్లు ఉన్నాయి, మొత్తం ఒడిచేసేయాలి, తినేసేయాలి.
అంటే ఈ ప్లేట్లు ఉన్నాయి,
నువ్వు సలా తాగు, తాగకపోతే దానికి అవసరం లేదు, మజా తాగాలి. మొత్తానికైతే
స్టార్ట్ చేద్దాం మరి.
స్టార్ట్ చేద్దాం పట్టురి.
ఓకే,
ముచ్చట్లు పెట్టుకుని తింటారా మరి సైలెంట్గా తింటారా?
ఏమో ఎవరి ఇష్టం వాళ్ళది.
స్టార్ట్ చేయండి మరి.
1 2
చేసిన.
మా వదిన అయితే దబ్బు దబ్బు తింటుంది.
తింటది.
ఫస్ట్ స్టార్ట్ అయితే చేసింది నందిని అయితే.
మరి మీరు ముచ్చట పెడతారు, నాకు ఎప్పుడు
3
తిన్నా
తినాలి ఎప్పుడు తినాలి అని ఉన్నది నాకు.
స్టార్ట్.
మీరే ముచ్చట పెడుతుర్రు.
వావ్, సూపర్ ఉంది, మంచిగా ఉంది.
బిర్యానీ బాగుంది కన్నా.
బాగుందిగా?
శివన్న ఎట్లా
బాగుంది. రెడ్ బకెట్.
నందిని ఎట్లా?
బాగుంది. మనం ఎప్పుడు తెచ్చేదానికంటే ఇదే బాగుంది. మరి ఇది ఏడు తెచ్చారు కానీ ఎప్పుడైనా తెస్తా, ఎప్పుడైనా తెస్తే ఇక్కడ ఇప్పుడు పోయిన కాడికే తేవాలా.
మోత్కూరులో రెడ్ ప్యాకెట్ తెచ్చాం మేమైతే.
మనం అప్పుడప్పుడు తెచ్చేది మంచిగా లేదు. ఇట్లా పుల్లలు పుల్లలు బాగుంది ఇది.
మీరు ముచ్చట్లు పెట్టుకుని తింటే గెలవరు.
చికెన్ పీస్ చూసారా ఎంత రెడ్గా ఉందో.
మరి ఓడిపోయిన వాళ్ళకి పనిష్మెంట్.
ఓడిపోయిన వాళ్ళకి పనిష్మెంట్ అంటే ఏం లేదు,
గెలిచిన వాళ్ళు ఏది అడిగితే అది ఇవ్వాలి.
ఏదంటే ఏం అడుగుతారో
అంటే ఓడిపోతున్నాం ఫిక్స్ అవుతున్నావు నందిని.
ఉంటే ఇస్తాం కానీ ఏముందో మరి అదే ఉంటే ఇస్తాం.
ఎంత వదినా గెలుస్తట్టుంది, కానీ మజా తాగాలి.
మళ్ళీ తాగనయ్యా నేను, మళ్ళీ తాగితే మరి మళ్ళీ నేను పండగ రావద్దా?
వదినైతే మజా కాడ ఒక్కదానికాడ వదిలేద్దాం.
బిర్యానీ రైస్ బాగుంది కదా నందిని?
కదా, మంచిగా ఉంది. వాడు బంక్ దగ్గర తెచ్చిరా ఇది.
టాటా రాజు మనం బెంగళూరు స్టోర్ పోం ఆపోజిట్ లో రెడ్ ప్యాకెట్ లేదు.
తినలేకపోతుంది.
డబ్బులు తినవేనా ఈరోజు అంటే?
నేను తింటున్నా.
అగో రాజేశ్వరకి అయితే
ఓడిపోతట్టుంది.
ఉంది.
వంగిన మూతి తీతలేదు రాజేశ్వరి అయితే. అరే అరే అరే, ఎన్ని రోజుల నుంచి ఆకలితోటి ఉందో.
ఎప్పుడైతే నేనే గెలిచేది నందిని తోటి.
ఈసారి ఎవరు గెలుస్తారు? తినేనా దమ్నా?
రాజేశ్వరకి అయితే గెలుస్తుంది.
గెలిచిన వాళ్ళు అంటే తాగాలి, తినాలి.
అంతే, గెలిచిన వాళ్ళు మాత్రం మొత్తం తాగాలి, మళ్ళీ నాది కూడా తాగాలి, అంతే. ఎవరైతే గెలుస్తారో వాళ్ళు నా మజా తాగాలి.
కృష్ణ నేను చెప్పిండ నేను ఫస్ట్ పోయి.
తిన్నావు, అందుకే చెప్తున్నా, గెలిచిన వాళ్ళు మజా తాగాలని చెప్తున్నా.
అమ్మ అమ్మ ఎంత ఆరాటం ఉందో, మనం పోతలే, గొంతు పెద్దగా అయితలేదు. అమ్మో గొంతు పెద్దగా కావాలంటే ఏం చేయాలా?
గడ్డ కావాలి.
గంట చేయాలనా?
తాగు తాగుపో మీ ఇష్టం అన్నాడు.
అది తాగు తాగకు మీ ఇష్టమైనడు. గెలిచిన వాడు మాత్రం మళ్ళీ తాగాలి నాది. తిను, నాతో గెలిచినట్టు కాదు.
శివన్న ఫస్ట్ వస్తుందో మరి రాజు ఫస్ట్ వస్తుందో.
నేను ఆయన, నేను కూడా ఆయన.
నేను కూడా ఆయన, నేను కూడా ఆయన.
ఉన్నాయా?
నీ దాంట్లో బొక్కుంది, నా దాంట్లో బొక్కుంది.
ఇంకా అయ్యో వదిన చూడు వదిన ఎన్ని మెతుకులు ఉన్నాయో.
ఏం లేవు. నెయ్యే ఉల్లిగడ్డలు నెయ్యి ఇల్లాక ఆడేసిన.
నాయన
ఓకేనా ఫ్రెండ్స్, మేమైతే మొత్తానికి అయితే కంప్లీట్ చేసినాం.
అబ్బా
ఎవరు గెలిచినా మీరే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
అమ్మ మస్తు కష్టపడ్డా
కృష్ణ కావాలని ఓడిపోయినావా?
నేను ట్రై చేస్తున్నా.
నాకు దెబ్బ తింటూనే ఉన్నా, ట్రై చేసిన, మస్తు ట్రై చేసినా కానీ గెలుస్తలేదు. ఓకేనా ఫ్రెండ్స్, మరి అయితే కంప్లీట్ అయితే చేసిన.
మా తమ్ముడు పక్కన ఉండగా నన్ను గెలవనియాడు.
ఇప్పుడు ఎట్లా గెలిచింది? ఆయన గెలిచినావు నువ్వు, బాగా కష్టపడ్డావు ఆయన.
ఎవరు తెలిసి అలా కామెంట్ పెడతారు.
కామెంట్ పెట్టు ఇప్పుడు నేను క్లారిటీ లేదు నేను గెలిచినా లేదా అని.
ఎవరు గెలిచిరో చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి అందరికైతే బాయ్ బాయ్ చెప్తున్నాను.
బాయ్ అందరికైతే.
బాయ్ మరి ఇంకో నెక్స్ట్ ఇంకో ఛాలెంజ్ తోటైతే మేము ముందుకు వస్తాం.
నేనైతే థర్డ్.
ఏం ఛాలెంజ్ చేస్తే బాగుంటుంది మేము నలుగురం కలిసి, లేకపోతే నేను వదినమ్మ కలిసి, ఇగో అన్నదమ్ములు ఇద్దరు కలిసి, లేకపోతే కామెంట్ పెట్టండి. నెక్స్ట్ ఇంకో రోజు వేరే ఛాలెంజ్ తోటి అయితే మేము ముందుకు వస్తాం. ఓకేనా మరి, బాయ్ మరి.
బాయ్.
బాయ్ మరి.